వచ్చేసి ఇలా ఉంటుంది పాత లైసెన్స్. ఇది మా ఫాదర్ది అనమాట. ఈ పాత లైసెన్స్ మా ఫాదర్ది ఇలా ఉంటుంది అనమాట. చూడండి ఇట్లా ఉంది. కొత్త లైసెన్స్కి పాత లైసెన్స్కి డిఫరెంట్ అయితే చూడండి మీరు డిఫరెన్స్. ఓకే, డిఫరెన్స్ అయితే చూడండి ఇదనమాట. ఒక విషయం ఏంటంటే ఈ లైసెన్స్. హాయ్ గాయ్స్, అందరూ అయితే ఎలా ఉన్నారు, బాగున్నారా? చాలా రోజులైందనమాట వీడియో చేసి, ఓకేనా. ఈరోజు ఏంటంటే లైసెన్స్ గురించి అయితే మాట్లాడుకుందాము, ఓకేనా. లైసెన్స్ అంటే ఏందనుకుంటారు, ఇదే అనమాట ఫిషింగ్ లైసెన్స్ అనమాట. ఇది చూసారు కదా, ఫిషింగ్ లైసెన్స్ ఇది. దీని గురించి ఎందుకు చెప్తున్నానంటే మీరు కార్ లైసెన్స్ చూసుంటారు, ఓకేనా, బైక్ లైసెన్స్ చూసుంటారు, ఒక షాప్కి లైసెన్స్ అనేది మీరు చూసుంటారు. ఇది వచ్చేసేసి ఏంటంటే మా మత్స్యకారులకి fishing యాడ్ చేయడానికి మాకు ఇచ్చిన లైసెన్స్ అనమాట ఇది, ఓకేనా. వేట చేయుటకు జారీ చేసిన లైసెన్స్ అని అన్నారు. నేనైతే కొత్త లైసెన్స్ అయితే అప్లై చేశాను అనమాట. కొత్త లైసెన్స్ అప్లై చేస్తే నాకు ఇది ఇచ్చారనమాట. ఇది ఒరిజినల్ అనమాట. దీని అనేది ఉంటేనే ఆఫీసర్లు వచ్చినప్పుడు చూపిస్తే మనం అందుట్లో యాడ్ చేస్తున్నట్టు లెక్క కడతారనమాట. ఇంకో విషయం ఏంటంటే దీని మీద లోన్లు కూడా వస్తాయి. Okay, fishing licence first time చూస్తే కామెంట్ అయితే చేయండి. ఇంతకుముందు ఎప్పుడు చూడకపోతే ఇదనమాట లైసెన్స్ ఎలా ఉంటుంది అనమాట. లైసెన్స్ గురించి వివరం అయితే ఇందులో చెప్పాను, కామెంట్ అయితే చేయండి. మీకు తెలుసా తెలీదా అనే దాని గురించి. మీరు ఈ ఫిషింగ్ లైసెన్స్ చూసారా చూడలేదా అనే దాని గురించి కూడా కామెంట్ చేయండి, ఓకేనా. దీనివల్ల ఏంటి బ్రో మీకు లాభాలని మీరు అనుకోవచ్చు, ఓకేనా. ఏంటంటే దీనివల్ల మనకు లాభము లోన్లు వస్తాయి, ఓకేనా. అంటే ఫిషింగ్కి సంబంధించిన లోన్లు, ఓకేనా. డ్యామ్ ఆపినప్పుడు మనకి ఏదైనా బత్తం లాంటిది అట్లా ఇవ్వటానికి, ఓకే. డ్యామ్ మొదలుపెట్టి లైసెన్స్ తీసుకున్నప్పుడు మనకి చేపల వలలు కానీ సైకిల్ కానీ ఎక్సెల్ కానీ అలా ఇచ్చారనమాట, ఓకే. ఇప్పుడు ఈ సంవత్సరం అయితే ఏం రాలేదనమాట. ఇంకో విషయం ఏంటంటే దీనివల్ల మాకు ఏదైనా ప్రమాదవశాత్తు ఏదైనా జరిగినా కానీ 10 లక్షల లోపల అయితే రావటం అయితే నేను చూశాను అనమాట. 10 లక్షల లోపల ఇచ్చారనమాట. అక్కడ డ్యామ్ కాడ అనేది కొంతమంది చనిపోయారు మా వాళ్ళు నీళ్ళలో పడి, వాళ్ళకి 10 లక్షల లోపల ఇచ్చారనమాట. ఎంత ఇచ్చారనేది నాకు ఐడియా లేదు. 10 లక్షల లోపల ఇచ్చారు. డబ్బులు అయితే ఖచ్చితంగా వస్తాయి అనమాట. ఈ లైసెన్స్ అనేది పూర్తి వివరాలు తెలుసుకుందాం, ఓకేనా. ఫస్ట్ అయితే రండి చూద్దాము.
ఇదే అనమాట లైసెన్స్ అనేది మాకు ఇచ్చింది. మా డ్యామ్ పేరు వచ్చేసేసి కందుల ఓబులరెడ్డి గుండ్లకమ్మ జలాశయం నందు చేపలు పట్టుటకు లైసెన్సు జారీ చేశారు నాకు, ఓకేనా. కొత్త లైసెన్స్ ఇది. లైసెన్స్ నెంబర్ అనేది మీరు చూడొచ్చు, ఓకేనా. తేదీ కూడా మీరు చూడొచ్చు. తర్వాత వచ్చేసేసి లైసెన్స్ దారుని పేరు, తండ్రి సంరక్షకుని పేరు, చిరునామా, జిల్లా, మండలం, గ్రామం, వయసు, కులము, లైసెన్సు కాలపరిమితి. ఇది కొత్త లైసెన్స్ అనమాట, ఓకేనా. చేపల పట్టుటకు అనుమతించిన పరికరములు కండెవలలు, తేలువల, విసురువల, ఓకేనా. గిల్నెట్టు గాలాలు అనమాట, రాడ్ గాలాలు, ఓకే. తర్వాత వచ్చేసి సాధనము తెప్ప అనమాట.
లైసెన్స్ రుజుము వివరములు అనమాట. చెల్లించబడిన మొత్తం 165 రూపాయలు అనమాట. చెల్లింపు తేదీ 12 నవంబర్ 2025 అనమాట. చలనా నంబరు, ఆమోదించిన సహాయ మత్స్యశాఖ పర్యవేక్షణ చక్రాయపాలెం. ఓకేనా, మాకు అక్కడ ఇచ్చారు. ఈ ఫోటో ఏంటంటే నాది ఓల్డ్ ఫోటో అనమాట. ఆధార్ కార్డులో నేను ఫోటో అనేది అప్డేట్ చేయించుకోలేదు, అందుకని నాకు అలానే వచ్చేస్తుంది. అంటే యాడ నేను ఆధార్ కార్డు యాడిస్తే అట్నే నాకు ఫోటో వచ్చేస్తుంది అనమాట. లైసెన్స్కి ఇచ్చాను, లైసెన్స్కి ఇస్తే ఇలానే వచ్చిందనమాట. ఇదనమాట ఓవరాల్ లైసెన్స్ అనేది. మత్స్యకారుల లైసెన్స్ ఎలా ఉండిద్ది అనేది మీరైతే చూడండి. ఓకే, ఇంకోటి అయితే కార్డు మాదిరిగా ఇస్తారు, వెనకేం లేదు. ఇలా ఉంటుంది అనమాట లైసెన్స్ అంతా కూడాను. ఓకే,
చూసారు కదా గాయస్, దగ్గర నుంచి లైసెన్స్ అయితే ఇలా ఉంటుంది అనమాట. ఫిషింగ్ లైసెన్స్ అనమాట ఇది. మళ్ళీ చెప్తున్నాను, ఇది ఫిషింగ్ లైసెన్స్. ఇంకో విషయం ఏంటంటే మొన్న ముందా తుఫాన్కి అనే దానికి మాకు రైస్ అనేది ఇచ్చారనమాట. ఓన్లీ మా మత్స్యకారులకి రైస్ అని ఇట్లా కూరగాయలు వగేరా అన్నీ ఇచ్చారనమాట. లైసెన్స్ ఉన్న వాళ్ళ పేర్లు మాత్రం రాసుకొని ఇచ్చారు. ఆ టైంలో నేను ఇది అప్లై చేశాను అనమాట. అంతకుముందు వేరే వాళ్ళు అంటే గత లైసెన్సులు తీసుకున్న వాళ్ళు అప్లై చేసేసారు. డ్యాంలో దిగే ముందు అప్లై చేసేసారనమాట. వాళ్ళకి వచ్చేసిన లైసెన్స్లు. నేనేం చేశానంటే అంతకుముందు నేను అప్లై చేసుకోలేదనమాట. తర్వాత నేను అప్లై చేసుకున్నాను. చేసుకుంటే నాకు అదంతా అయిపోయిన తర్వాత మొన్న ఇచ్చారనమాట లైసెన్స్ అనేది. ఇది ఇట్లా ఉంటుందన్నమాట లైసెన్స్. ఇంకో విషయం ఏంటంటే లైసెన్స్ అనేది వాళ్ళే తెచ్చి ఎవరు లైసెన్స్ వాళ్ళకి ఇంటికి తెచ్చి ఇచ్చారు. ఇది నాది ఒక్కటే కాబట్టి నాకే ఫోన్ చేసి నువ్వు వచ్చి తెచ్చుకో అయ్యా అన్నారు. సరే అని అన్నాను. ఇక నుంచి అందరితో పాటు నాకు లైసెన్స్ అనేది తెచ్చి ఇంటికి ఇస్తానన్నారు. ఇంకో విషయం ఏంటంటే ఈ లైసెన్స్ అనేది ఉంటే చాలా ఉపయోగాలు అనేవి ఉంటాయి అన్నమాట. డ్యాంలో చాలా ఒటికి ధైర్యం ఉంటుంది. ఎందుకంటే లైసెన్స్ అనేది ఉంటే ఈ సొంత ఊరు ఓకే, సొంతంగా డ్యాంలో లైసెన్స్ ఉంది. డ్యాంలో ఏడకపోయినా సరే ఎక్కడ ఆపటానికి ఉండదు. వాళ్ళ అంటే మామూలుగా ఏట ఆడుకుంటానే ఉండాలన్నమాట. ఇప్పుడు అక్కడక్కడ సముద్రంలో ఎలా అయితే బార్డర్స్ ఉంటాయి, ఇక్కడ కూడా మాకు హద్దులు అనేవి ఉంటాయి అన్నమాట. ఇది మాది 4 TMC dam కాబట్టి ఇక్కడ మాకు ఏ ఊరికి ఆ ఊరికి హద్దులు అనేవి ఉండవు అనమాట. మా కులపుల్లో ఏం చేసామంటే ఎవరి హద్దుల్లో వాళ్ళు చేపల వేట చేయాలని చెప్పి మేము అనుకున్నాం అనమాట. ఈ డ్యామ్ మీద ఏ ఊరికి సంబంధించిన ఆ ఊరికి చేపలు పట్టేవాళ్ళు ప్రెసిడెంట్లు కూడా ఉన్నారనమాట. ఓకేనా, అంటే ఏంటంటే దాని అర్థం అక్కడ డ్యామ్ కాడ ఫస్ట్ ఒక అతనికి తెలిసిద్ది. ఇప్పుడు ఫర్ సపోజ్ డ్యామ్ ఆపుతున్నారనుకో, అక్కడ అతనికి చెప్తారు, ఇన్స్పెక్టర్ వచ్చి అక్కడ సంతకం పెట్టేసి వాళ్ళకి పేపర్ ఇస్తారు డ్యామ్ ఆపమని. వాళ్ళు మాకు ఫోన్ చేసి ఊరు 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 ప్రెసిడెంట్లు అని చెప్పాను కదా, వాళ్ళకి ఫోన్ చేసి చెప్తే మాలాంటి వాళ్ళకి ఆయన వచ్చి ఇంటింటికి తిరిగి చెప్తాడనమాట. డ్యామ్ ఆపమన్నారనో, లేకపోతే లైసెన్సులు వచ్చినాయనో, లేకపోతే వాళ్ళు వచ్చినాయనో అలా చెప్తారనమాట. ఆ విధంగా అనేది ఉంటుంది. ఇప్పుడు ఈ లైసెన్స్ అనేది ఉంటే మనం డ్యామ్ అంతా పోయి ఆట ఆడుకోవచ్చు. ఓకేనా, లైసెన్స్ లేకపోతే మన ఊరు ఒకటికి మనం ఆట ఆడాలి, అటు పోనివ్వరు, వల వేయనీయరు. ఓకే, ఇంకో విషయం ఏంటంటే మొన్న వలలు కూడా వచ్చినాయి. అప్పుడు మా బ్రదర్కి మా ఫాదర్కి వాళ్ళిద్దరు తీసుకున్నారు, నేను తీసుకోలేకపోయాను. ఎందుకంటే నేను లైసెన్స్ అప్లై చేసుకోలేదనమాట. కొత్త లైసెన్స్ కదా ఇప్పుడు వచ్చింది. ఇక నుంచి ఏ ఇబ్బంది ఉండదనమాట. ఏ లోన్ వచ్చినా కానీ నేను కూడా అర్హుడు నేను. ఓకే, ఇదనమాట లైసెన్స్ అయితే గాయస్. మీకు నచ్చితే వీడియోకి అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలనుకుంటే మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఓకేనా, బాయ్ గాయస్.
కార్డ్ మాదిరిగా వచ్చింది అనుకున్నాను లైసెన్స్, కానీ కార్డ్ మాదిరిగా రాలేదు. ఒక పేపర్ అయితే ఇచ్చారు, దీన్ని లామినేషన్ చేయించుకోమని చెప్పారు. ఓకేనా, ఇదనమాట. ఇది మొత్తం ఉండాలన్నమాట. ఏడకపోయినా ఈ జిరాక్స్ అనేది డ్యామ్లో చూపిస్తే ఎవరికి ఏ ఇబ్బంది ఉండదన్నమాట. ఓకే, ఇది కొత్త లైసెన్స్ అనమాట. పాత లైసెన్స్ వచ్చేసి ఇలా ఉంటుంది. పాత లైసెన్స్ ఇది మా ఫాదర్ది అనమాట. ఈ పాత లైసెన్స్ మా ఫాదర్ది ఇలా ఉంటుంది అనమాట. చూడండి ఇట్లా ఉంది. కొత్త లైసెన్స్కి పాత లైసెన్స్కి డిఫరెంట్ అయితే చూడండి మీరు డిఫరెన్స్. ఓకే, డిఫరెన్స్ అయితే చూడండి ఇదనమాట. ఒక విషయం ఏంటంటే ఈ లైసెన్స్ అనే దాని గురించి అప్లై చేయాలంటే మనకైతే డాక్యుమెంట్స్ అయితే ఏమేమి తీసుకున్నారంటే Aadhaar card, ration card, Aadhaar card, ration card, తర్వాత వచ్చేసేసి 2 ఫోటోలు తీసుకున్నారు. ఓకేనా, క్యాస్ట్ సర్టిఫికేట్ కంపల్సరీ. క్యాస్ట్ సర్టిఫికేట్ లేకపోతే లైసెన్స్ రాదు. ఓకే, ఇదనమాట వీడియో.